అరే జగదీష్, ఏమైందిరా ముఖం అట్లా పెట్టి కూర్చున్నావేమ్రా? నేను చెప్తాడా, నేను చెప్తా నాగు. పెళ్ళని చెప్పిన మాట వినకపోతే ఇగో ఇట్లనే ముఖం పెట్టుకొని కూర్చోాల్సి వస్తుంది ఇక. నువ్వన్నా వద్దమాట వింటావా లేదా, లేకపోతే ఇట్లనేనా? వామ్మో, ఇదేమో నా మీదకి వచ్చినట్టుందిరో. వింటానమ్మా, ఎందుకైనా బరాబర్ వింటా. ఇగో ఏమైందంటే
10 years ago.
Baby, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. మనకు ఆ పొలం అమ్మిన పైసలు 30 లక్షలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక 10 లక్షలు gold కొందాము, 10 లక్షలు ఒక కారు కొందాము, మిగతాది బ్యాంకులో వేసేద్దాము. ఏమంటావు?
ఏంది 10 లక్షలు బంగారం కా? ఏ ఫార్చునర్ కారు తీసుకుందాం, మస్తు ఉంటది. అందరు చేసి ఏ జగదీష్ అన్న చూడరు, వచ్చేటోడు పెట్టాడు అంతా ఏమనుకోవాలా, జగదీష్ అన్న కిరాకురు అనాల మళ్ళా.
ఎప్పుడు విన్నావని నా మాట నువ్వు? ఆ 10 లక్షలు నాకు ఇచ్చేసి మిగతా ఏమని వేసుకోపో. అదన్న సంగతి. నేను కొన్న 10 లక్షల బంగారం ఇప్పుడు 40 లక్షలైంది. ఈయన కొన్న కారేమో అట్లనే అట్లా బర్రెని కట్టేసినట్టు కట్టేసినాం. ఆ బర్రెనన్నా పాలిస్తుంది. ఇది దీంట్లో తిరిగింది లేదు, చేసింది లేదు, ఒత్తగా. ఊక ఊక పోనీతీగ. అందుకే నేను చెప్పినట్టు వినాలి.